సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హౌసింగ్ హౌసింగ్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో హౌసింగ్ సంబంధించి ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. అందుబాటు ధరల ఇల్లు, పర్యావరణ అనుకూల ఇల్లు ప్రాజెక్టులు చేపట్టేందుకు వీలుగా డెవలపర్లకు ప్రోత్సాహాలు కల్పించాలని రియాలిటీ జోరు అయితే అంటే కోరుతుందన్నమాట. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం విజయవంతమైన నేపథ్యంలో మరింత మందికి లబ్ధి చేకూర్చేందుకు ఈ పథకాన్ని టూ పాయింట్ ఓ రూపంలో తీసుకురావాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తుంది. అందరికీ ఇళ్ల లక్ష్యం సాకారం దిశగా బడ్జెట్లో చర్యలు ఉంటాయన్న అంచనాలు పెరిగాయి. గృహ రుణాలపై ఐదు లక్షల వరకు కూడా వడ్డీ చెల్లింపులకు పన్ను మినహాయింపు కల్పించాలని పరిశ్రమలు ఇప్పటికీ కేంద్ర ఆర్థిక మంత్రిని కోరాయి. ఈ రంగానికి పరిశ్రమ హోదా కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా గతంలో మనం చూసుకున్నట్లయితే లక్ష యాభై వేల వరకు ఇచ్చేవారు. సో ఇప్పుడు దాన్ని మూడు లక్షలకు కూడా పెంచాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. అలాగైనట్లయితే సో ఇళ్ల నిర్మాణాలు ఈజీగా అవుతాయి. సో అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, ప్రజెంటు ఈ ఇళ్ళ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇళ్ల నిర్మాణాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారన్నమాట. సో డబ్బులు పెంచినట్లయితే అవి లబ్ధిదారులు కూడా పెంచేస్తారు కాబట్టి వారు కూడా ఇల్లు అయితే ఈజీగా కట్టుకోగలుగుతారు. మ్యాక్సిమం మూడు లక్షల వరకు పెంచే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.